మేము బేసికల్గా హిందూ సామాజిక వర్గం, హిందూ సామా హిందూ మతాన్ని మనం నమ్ముకున్న వాళ్ళం. మా తిరుపతి కొండని ఏం చేస్తున్నారండి? మా annavaram ఏం చేస్తున్నారండి? దాన్ని ఇన్ని ఇన్ని నష్టాలు జరుగుతున్నా మీ కళ్ళకి అది కనపడకపోతే మేమేం చేయాలండి? ఒక అమిత్ షానే తిరుపతి వస్తేనే ఎంత గౌరవంగా చూస్తున్నారండి. అలా విష్ణువర్ధన్ రెడ్డిని ఏ రకంగా హింసపాలు చేస్తున్నారు? ఒకటి కాదండి, ఇవాళ హింస అనే దానికి హింస అనే దానికి పరాకాష్ట జగన్మోహన్ రెడ్డి. కాబట్టి సామాజిక వర్గ నాయకుడిగా
Right
ప్రధానమైన ఈ రాజకీయంలో ప్రధానమైన భూమి పోషిస్తున్న కాపునాడుగా కాపునాడు కాపుల గురించి మాట్లాడుతూ ఈ జగన్మోహన్ రెడ్డిని అధికార పార్టీలో అధికారం నుంచి దించాలని, అలాగే జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన పార్టీలో మా సామాజిక వర్గం నుంచి ఎవరు వెళ్ళినా సరే వాళ్ళని తాత్కాలికంగా కులం నుంచి బహిష్కరించాలని చెప్పి మేము కాపునాడు తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
రైట్ ఒకసారి కైండ్లీ బాజీ గారు could please conclude.
Sir conclude means ఒకటి నేనేం చెప్తానంటే, ఈ రాష్ట్రంలో ఒకటి చెప్తానండి, జగన్మోహన్ రెడ్డి గారి పాలన దెబ్బకి ఆరుగురు ఎంపీలు పారిపోతే, అరవై స్థానాలు మొత్తం మారిపోతే, ఈ రోజున tdp జనసేన సంబంధించినటువంటి లెక్కలన్నీ వాళ్లే జతకూడిస్తే, pawan kalyan దత్తపుత్రుడు అని చెప్పని దగ్గరికి వెళ్ళి కౌగిలించుకునే దాకా ఆగలేనటువంటి యొక్క ycp యొక్క వైఖరి ఏదైతే ఉందో, తర్వాత అదే pawan kalyan గారిని మొత్తానికి వారు చెప్పినట్టుగానే ఒక మంచి నాయకుడిగా తయారు చేసిన తర్వాత వాళ్ళిద్దరికీ దగ్గర సంబంధాన్ని బలోపేతం చేశాక వాళ్ళు ఎన్ని సీట్లు మాట్లాడుకుంటారు, ఎన్ని చేయించుకుంటారు, ఎక్కడేం జరుగుతుంది, వీళ్ళు ఎప్పుడు ఏం చెప్పనేటువంటి లెక్కలు మొత్తం చేసినటువంటి ycp ఇవాళ పాప కార్యంలో ఉన్నటువంటి పరిస్థితి. ఒకటి వాస్తవం అండి, కోడికత్తులైనా గొడ్డలి పోట్లైనా నాడున్నటువంటి పీకే ఏదైతే ఉందో ఆ పీకే యంత్రాంగం మంత్రాంగం ఆఖరికి మమతా బెనర్జీని కనుక కాళ్ళు మడత పెట్టి కుర్చీలో కూర్చోబెట్టి అధికారం వచ్చాక లేపినప్పుడు కూడా అక్కడ కూడా జరిగినటువంటి పరిస్థితి, ఆ రోజు ఉన్నటువంటి పీకే ఈ రోజున నువ్వు ఓడిపోతావని చెప్తున్నటువంటి పరిస్థితి. రెండోది ఏమంటామంటే, వారి పెద్దలు ఒక మాట చెప్పారండి, ఐదు వందల సంవత్సరాల నుంచి ఆనాడు బాబర్ దగ్గర నుంచి మీర్ బాకీ దగ్గర నుంచి ఏదైతే చారిత్రక నేపథ్యం ఉన్నటువంటి అయోధ్య రాముణ్ణి కబళించినటువంటి పరాయి పాలకుల యొక్క దుష్టాంతాన్ని చెరపడం కోసం చేసినటువంటి ప్రయత్నంలో చేతకాక డెబ్బై ఏళ్ల పాటు అక్కడ కొబ్బరికాయలు కొట్టి ఎలక్షన్లో ఓట్లు అడుకున్నటువంటి రాజీవ్ గాంధీ దగ్గర నుంచి అనేకమైనటువంటి రాజకీయ దృష్టాంతాల పరిమళ దరిమిళ రక్తం చుక్క చిందకుండా న్యాయస్థానాల ద్వారా ఏదైతే ఈ దేశంలో పేదవాళ్లకి గుడిసెనిచ్చినటువంటి గూడునిచ్చినటువంటి ప్రధానమంత్రి, పేదల యొక్క పెన్నిదైనటువంటి భగవంతుడికి గూడు కట్టించినటువంటి ప్రాణప్రతిష్ఠ చేసినటువంటి నరేంద్ర మోడీ గారి యొక్క ఆలోచన ఖచ్చితంగా దేశంలో ఉన్నటువంటి సనాతన ధర్మాన్ని కాపాడేటువంటి ప్రక్రియ జరుగుతుందండి. ధర్మం మీద యుద్ధం చేస్తే, దేశం మీద యుద్ధం చేస్తే ఫలితం వస్తుందని చెప్పని మనం అనుకుంటే, ఈ రోజున కులం, ప్రాంతం, మతం పేరు మీద అదే విధంగా వారిని వారిని వారి యొక్క అభివృద్ధిని చేసుకొని సమా వాళ్ళకి మన జనరల్ గా భారతీయ జనతా పార్టీ ఆలోచన ఎట్లుంటుందంటే, నీ కులం ఉంచుకో, నీకు మతం ఉంచుకో, నీకు ప్రాంతం ఉంచుకో. ఈ విభేదాలన్నీ దేనికి కావాలి అని అంటే ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుంటానికి కావాలి. మరో ప్రాంతం మీద, మరో కులం మీద, మరో మతం మీద విద్వేషాలు రగల్చడం కోసం కాదు, వాళ్ళని దోషించడానికి కాదనేటువంటి పరిస్థితి. కానీ ఈ రోజున కుల దోషంలతో, మత విద్వేషాలతో, వర్గ విభేదాలతో ప్రాంతాన్ని చీల్చి ఏది మనుషుల మధ్య యుద్ధాన్ని వాతావరణాన్ని సృష్టించి పరిపాలించాలనుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి యొక్క పాలనకి శరమగీతం పాడేటువంటి సమయం దగ్గరకు వచ్చిందండి.
Right
నేను ఇది ఇది రాజకీయం కాదండి, ఇది ఆంధ్రప్రదేశ్ యొక్క రాష్ట్రం యొక్క ప్రజా సంక్షేమానికి అవసరం. వాసుదేవన్ గారు, కేసీఆర్ రా తెలంగాణ రాష్ట్రంలో ఓడిపోతే రెండు సార్లు జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఓడిపోతారని సామాన్యుడు చెప్పినటువంటి జ్యోతిష్యం. ఇదే గనక నిజమయ్యే లెక్కనైతే ఖచ్చితంగా ఏ వర్గ ప్రజలు బాధితులుగా మారి ఈ రాష్ట్రంలో గగ్గోలు పెడుతున్నారో వాళ్ళందరి యొక్క తీర్పు, ఆనాడు కలిసి వచ్చిన అంశాలు ఈ రోజు అవన్నీ పూర్తిగా వ్యతిరేకమైనటువంటి బాణాలుగా మారి ఆయన గుండెలోనే గుచ్చుకుంటుంది. నాడు ఏ తల్లి చెల్లి అయితే అన్నను గెలిపించమని రోడ్డెక్కారో, ఏ తల్లి చెల్లైతే మళ్ళీ అన్నని వీడి తెలంగాణ రోడ్ల మీద తిరిగారో, అదే చెల్లి ఈ రోజున బాణంగా మారి ఆయనకు వచ్చి గుచ్చుకున్నటువంటి పరిస్థితి వచ్చే వాతావరణం అయితే మేము కూడా ఏమంటున్నామంటే రాజకీయ మార్పులు కాదండి, కుటుంబ యుద్ధంలో ప్రజలు నమ్మి మోసపోవద్దు. దేశం ముఖ్యం, ధర్మం ముఖ్యం, మన సమాజం ముఖ్యం, మన యొక్క వాతావరణం ఏదైతే ఉందో దీన్ని కాపాడుకోవాలా. ఆయనకి ఓట్లేయాలా, ఆయన చెల్లికి ఓటేయాలా, వాళ్ళ నాన్న చూసేయాలా అని ఇటువంటి ఇలాంటి ఆలోచనలు చేస్తే ఏమవుతుందంటే, ఇప్పుడు వారు చెప్పారు కదా, వెల్లంపల్లిని చూస్తే జగన్మోహన్ రెడ్డి కనపడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడంటే వాళ్ళు ఎవరిని చూడొద్దు, నన్ను చూడమంటున్నాడు. అసలు ఎవరన్నా మంచోళ్ళు ఉంటే కదా చూడటానికి, ఎవరు చూసినా ఒకళ్ళు చూస్తే కీచకుడు, ఒకళ్ళు చూస్తే బకాసురుడు కనపడతా ఉండే. ఇలాంటి పర్వంలో ఏ వ్యక్తి అన్నా దేవుడు కనపడాలి కదా. దేవుడు కనపడాలి అంటే రామాలయం చూడాలి ఊళ్ళో, రామాలయం చూడాలంటే నరేంద్ర మోడీ గారిని చూడాలా, నరేంద్ర మోడీ గారిని చూడాలంటే రామరాజ్యంతో కూడినటువంటి దశదినమైనటువంటి సనాతన ధర్మాన్ని కాపాడేటువంటి ఒక రాజ్యం చూడాలండి.
right రైట్ అండి, thank you Baji గారు, బాల్కోటే గారు, అలాగే గాలి సుబ్రహ్మణ్యం గారు, అందరికీ ధన్యవాదాలు. సో ఏంటంటే పొలిటికల్ థాట్ ఈరోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితుల నేపథ్యంలో జరిగిన సుదీర్ఘ చర్చలో మొత్తం ముగ్గురు కూడా మూడు డిసిప్లిన్స్ నుంచి వచ్చిన నిష్ణాతులు. వాళ్ళందరి అభిప్రాయాలు చాలా స్పష్టంగా నిక్కచ్చిగా చెప్పారు. సుబ్రహ్మణ్యం గారు ఒక చిన్న మాటలు అందరికీ అర్థమయ్యేట్టు, వెల్లంపల్లిని చూస్తే జగన్మోహన్ రెడ్డిని చూస్తున్నట్టు. బాలకోటయ్య గారు అయితే ఒకటే మాట అన్నారు, ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసేది భావోద్వేగాలతో కూడిన ఉద్యమం, దాన్ని ప్రతిపక్షాలు చాలా ఆయనతో యుద్ధం చేసేప్పుడు జాగరూకతతో ఉండాలని చెప్పి, అదేమి జగన్మోహన్ రెడ్డికి అప్రిసియేషన్ కాదు, మీరు జాగ్రత్తగా ఉండాలి, ఏమరపాటుగా ఉండాలని చెప్పారు. బాజీ గారు అన్నారు అంతిమంగా ఏంటంటే ఊళ్ళో రామాలయం ఉంటే ధర్మం దిశగా ఆలోచన మొదలవుతుంది. సో రామాలయం కోసం రామాలయం తలుచుకోగానే నరేంద్ర మోడీ గుర్తొస్తారు. నరేంద్ర మోడీ జాతీయ భావనకి, జాతీయ సమగ్రతకి ఇండికేషన్ కాబట్టి వారి నాయకత్వంలో కూటమి ఏర్పడుతుందనే భావాన్ని ఆయన వ్యక్తం చేస్తున్నారు. So thank you very much sir అందరికీ. ఇది ఈరోజు పొలిటికల్ థాట్.